ఇది మ్యామ్ మనకి తాంజూర్ సిల్క్ మంగళగిరి, ఇది కూడా మంగళగిరి మనం 950లో చూపెడుతున్నాం కదా మ్యామ్, అదే ఫ్యాబ్రిక్ ఉంటుంది. మంచి ఎలిఫెంట్స్తో ఉంది. ఇక్కడ బార్డర్లో యానిమల్స్ అయితే మారుతూ ఉంటాయి మ్యామ్, ఒక్కొక్క దానికి ఒక్కలాగా వచ్చాయి. ప్యూర్ కాటన్ మ్యామ్, అది ప్యూర్ కాటన్ వచ్చింది. కలర్స్ ఉన్నాయి ఇందులో. షిబోరి ప్యాటర్న్ ప్యూర్ మల్ కాటన్ వస్తుంది ma'am. 750 free shipping, 750 free shipping. Next ఇది డార్క్ గ్రీన్, 32 peach colour, 750 free shipping. కొంచెం కనకాంబరం కలర్ రెడ్ ఉంటుంది. 34. చాలా కలర్స్ వచ్చాయి మ్యామ్ ఇందులో. 35. నెక్స్ట్ పర్పుల్ వైన్ వస్తుంది, 750 ఫ్రీ షిప్పింగ్. ఇది డాన్సింగ్ డాల్స్లో ఉంటుంది. ఇందులో పికాక్స్ వచ్చాయి, బర్డ్స్ వచ్చినాయి, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో అయితే వచ్చినాయి మ్యామ్ పెయింట్స్ అయితే. ఈ ప్యూర్లో కూడా ఇంత నీట్ ఫినిషింగ్ రాలేదని మనకి నిజంగా హ్యాండ్ పెయింట్ వేస్తారు కదా, అందులో కంటే ఇవి నీట్గా వస్తున్నాయి అనేది అయితే పోయింది మ్యామ్ పేరు. చాలా నీట్గా ఉంది కనబడడం కూడా అనేది. ఎట్లయినా హ్యాండ్ పెయింట్కి మనకి మిషన్ మేడ్కి అయితే కొంచెం మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది. 750 free shipping. ఇందులో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి, డాన్సింగ్ డాల్స్లో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి. Purple wine, 750 free shipping. 39. Next green colour, పింక్లో కూడా dancing doll. 41. Black colour, 42. అబ్బా ఈ కలర్ని ఏమని చెప్పాలో అర్థం కాదు మ్యామ్. మనకి జామును బ్లాకు అన్ని మిక్స్లో ఉన్నట్టుంటాయి. ఏ కలర్ చెప్పాలో అర్థం కాదు నాకు, మీరే చెప్పాలి ఏ కలరో మీరే చెప్పాలి మ్యామ్. 750 free shipping. ఇది కూడా చాలా బాగుంది మ్యామ్, చాలా సాఫ్ట్ ఉంటుంది. గంగా జమునాలో. ఇది మనకి ఎంత ప్రైస్ ఉండే మ్యామ్? 850 ఉండే అనుకుంటా కదా, మీకు ఈరోజు 750లోనే వచ్చేస్తుంది. 750 free shipping. Blue, ఈ బ్లూ రాయల్ బ్లూ కోసం అడిగారు కదా, రాయల్ బ్లూకి లైట్ బ్లూ మంచి కాంబినేషన్. ఆఫర్స్ ఇచ్చే రేస్లో ఆల్వేస్ మీరు డిస్టింక్షన్ మ్యామ్, అంతేనా ma'am? 1850 free shipping. Rust orange brown ma'am. Colours అన్ని ఇక్కడే పెట్టేశారు. అసలు మీకు 1850 శారీ లాగే ఉండదు మ్యామ్. మీరు పెద్ద పెద్ద ఫంక్షన్లో కూడా మ్యారేజెస్లో కూడా వేర్ చేయొచ్చు, అంత బాగుంటుంది. బ్లౌజ్ కూడా బుటీస్ వచ్చింది కదా, మీకు ఏం వర్క్ చేయించాల్సిన పనిలే, వేసేయండి ఇంకా. 1850 free shipping. ఇది కొంచెం వైలెట్ పర్పుల్కి సీ గ్రీన్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. 1850 free shipping. ఇందులో చాలా కలర్స్ వచ్చాయి మ్యామ్, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసినట్టే ఒకటే సెట్ ఉంది కాకుంటే. లాస్ట్ కలర్ గ్రీన్, టోటల్ బుటీస్తో వస్తుంది. గ్రీన్కి కాఫీ బ్రౌన్. 48.
1850 free shipping. మీ లెఫ్ట్ సైడ్ ఉన్న green with blue sari. Yes ma'am, left ఇది మ్యామ్. 850 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది మ్యామ్. చాలా బాగుంటుంది మ్యామ్. ఇది మనకి ప్యూర్ 2200లో ఉన్నాయి కదా, సేమ్ అలానే ఉంది. ఏదైనా హిట్ అయిందంటే అందులో ఇమిటేషన్ రావాల్సిందే మ్యామ్. మళ్ళీ 850లో వచ్చేసింది. 850 free shipping. ఇది బ్లౌజ్, పికాక్ బ్లూ బ్లౌజ్ వస్తుంది. ఇది మంచి మార్ష్మెలో జార్జెట్ వస్తుంది మ్యామ్. ఇది కూడా ప్యూర్ ఇమిటేషనే. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్లో ఉంది మ్యామ్. ఇది బార్డర్ వీవింగ్లో ఉంటుంది, మార్ష్మెలో జార్జెట్ వస్తుంది. పళ్ళు, ఇది blouse. 750 free shipping. Next red colour 51, దీనికి కూడా గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. పర్పుల్ వైన్ ఉంటుంది, పికాక్ బ్లూ ఉంటుంది. 750 free shipping. Peacock బ్లూకి మెరూన్ వైన్ వస్తుంది. 53, 750 free shipping. Black colour ma'am. Next black Tanjore పెయింట్ది మంగళగిరి వస్తుంది మ్యామ్. మంగళగిరి పట్టు వస్తుంది. మనం 950లో తీసుకొచ్చాం కదా, అలానే ఉంటుంది. 54, 750 free shipping. But only silk ఉంటుంది మ్యామ్, కాటన్ మిక్స్ ఉండదు మ్యామ్. మీకు ఇవి ఈరోజు ఆఫర్లో ఇచ్చేస్తున్నాం. ఓన్లీ 2800 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి మ్యామ్. ప్రైస్ ఈరోజు ఆఫర్ ప్రైస్ 2800. మనకి 3200లో సేల్ చేసాం మ్యామ్ మనమైతే. 3500 అలా కూడా ఉండే. గ్రీన్కి బ్లూ ఫస్ట్ డ్రేపింగ్ ప్లేస్. ఇది బ్లౌజ్ 1 మీటర్ వస్తుంది, లైట్ బ్లూ ఉంటుంది. 2800 free shipping. పర్పుల్కి బేబీ పింక్ వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. 2800 free shipping. మంచి చాక్లెట్ బ్రౌన్కి సీ గ్రీన్ వస్తుంది మ్యామ్. 57, 2800 free shipping. Rust ఆరెంజ్కి peach pink వస్తుంది. 58, 2800 free shipping. Peacock బ్లూకి light blue. 59, 2800 free shipping. ఇవి కూడా చాలా మంచి రివ్యూస్ ఇచ్చారు వీటికి కూడా. ఇది సెకండ్ టైం మ్యామ్ రీస్టాక్ రావడం. ఇవి పళ్ళు మంచి ఇక్కత్ ప్యాటర్న్ వస్తుంది మ్యామ్, పళ్ళు బార్డర్. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ మంచి మెంతి ఎల్లోకి maroon colour ma'am. 950 free shipping. Possible అయిన వాళ్ళందరూ షాప్కి విజిట్ చేయండి మ్యామ్. అన్ని టైప్ సారీస్ ఉన్నాయి, మంచి బడ్జెట్లో ఉన్నాయి, కాస్ట్లీలో ఉన్నాయి, అన్నిట్లో ఉన్నాయి మ్యామ్. బ్లాక్కి మెరూన్ వస్తుంది, మెరూన్కి బ్లాక్, నేవీ బ్లూకి మెరూన్. 950 free shipping. గ్రీన్కి పర్పుల్ వస్తుంది. 64 మ్యామ్. ఇవి తెలుసు కదా మనకి 3,500లో ఉంటాయి శారీస్, 2,2లో వస్తున్నాయి మ్యామ్. చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. అలానే మనకి ఆ కర్ర శారీస్ ఎలా ఆఫర్లో వచ్చాయో అలా వచ్చిన శారీస్, కొత్త శారీస్ మ్యామ్. ఈరోజు చూపెట్టినవి అన్నీ కొత్తవి మ్యామ్. ఒక 2నే రీస్టాక్ అయినా చూపెట్టాను తప్ప అన్నీ కొత్త స్టాక్లోవే. ఇదైతే మరీ ఇక మీకు కొత్త ఆఫర్లో వచ్చే వారణాసి శారీస్. ఇది బ్లౌజ్ 2200 మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది.
ఇందులో సీ గ్రీన్ ఉంది, 2200 free shipping. Next light blue, light blue colour, 2200 free shipping. Code number 68. ఇది పిస్తా green, code number 69, 2200 free shipping. Onion pink వస్తుంది, నెంబర్ 70, 2200 ఫ్రీ. ఇవి ఇంకా ఉన్నాయి. మంచి రస్ట్ ఆరెంజ్కి పీచ్ కలర్ వస్తుంది మ్యామ్. ఇది బ్లౌజ్ మ్యామ్. ఈరోజు మీకు ఇవి డైరెక్ట్ ఆఫర్ ఇచ్చేస్తున్నాం. లైవ్ బుకింగ్ వాళ్ళకి ఓన్లీ 2600 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాం. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. 2800వి లైవ్ బుకింగ్ వాళ్ళకి మాత్రం 2600 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. ఈ కలర్ కోసం మస్తు వెయిటింగ్ కదా మ్యామ్. లావెండర్ ఇందులో వచ్చేసింది చూడండి. రా మ్యాంగోస్లో మనం తీసుకొచ్చిన మోడల్స్ ఎవరు తీసుకురాలేదేమో, అంత స్టాక్. 22, 2800 free shipping. Wow, ఈ కలర్ కాంబినేషన్ నేను తీసుకున్నా మ్యామ్. సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. అన్నిటిని డామినేట్ చేసేస్తుంది అంతే. ఇక మన శారీని చూడాల్సిందే ఫంక్షన్లో, అందరూ అడగాల్సిందే ఎక్కడ తీసుకున్నారని. తీసేసుకోండి మ్యామ్. 73 కోడ్ చెప్పేసేయండి. సేమ్ 1500లో, 1750లో మనమైతే 1150 నుండి తీసుకొచ్చాం మ్యామ్. ఇంకా క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుంది. 1150 నుంచి కూడా మనం రా మ్యాంగోస్ తీసుకొస్తూనే ఉన్నాం. 2800 free shipping. మంచి రామ్యాంగో పట్టు వస్తుంది మ్యామ్. లావెండర్కి ఎల్లో మ్యామ్, కేక్ కదా. ఇది బ్లౌజ్, 2800 ఫ్రీ షిప్పింగ్. కలర్ చూడండి మ్యామ్ ఎలా ఉంది. దీన్ని ఏం చెప్పాలి, ఎల్లో చెప్పాలా, గ్రీన్ చెప్పాలా, మళ్ళీ సీ గ్రీన్, అద్దరిపోలే. ఇది బ్లౌజ్. అసలు మన ఈ రామ్యాంగో శారీస్తో 2001 నుంచి 1150 నుంచి కూడా పెడుతున్నాం కదా, ఫంక్షన్స్కి వేర్ చేస్తున్నారు కదా, మంచి కాంప్లిమెంట్స్ అంట మ్యామ్ అందరికీ కూడా. ఏమన్నా రివ్యూస్ ఇస్తారా? వావ్, అద్దరిపోలే మ్యామ్. ఎట్లుంది నాకు కదా. ఇప్పుడే బాక్స్ నుండి ఓపెన్ చేశారు మ్యామ్, మళ్ళీ బాక్స్లో పెట్టేస్తుందో లేదో అట్లా ఓపెన్ చేస్తున్నాను. 28 free shipping. నాకు ఈ రామ్యాంగోస్ ఎవి చూసినా కూడా భలే నచ్చుతుంటాయి కలర్స్. ఎన్నని తీసుకోవాలనిపిస్తుంది, చాలా తీసుకుంటున్నాను మ్యామ్. మంచి కాఫీ బ్రౌన్కి బేబీ పింక్ మ్యామ్, ఇది కూడా అద్దరిపోలే. 88. వీటిలో ఏంటంటే స్పెషల్ లైట్ వెయిట్, మనకు అర్థం కాదు, మనం వేర్ చేసే వరకు కూడా అర్థం కాదు, వేర్ చేస్తేనే ఈ లుక్ తెలుస్తుంది మ్యామ్ మనకి ఈ కాస్ట్ ఇంతకంటే ఎక్కువ ఉంటాయి అనేది.